మహాపరిశుద్ధుడైన యేసుక్రీస్తు నామములో దైవజనుడు ఐజక్ పాల్ అని నేను మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తూ, మరి జూలై నెల పన్నెండవ తారీఖు ఉదయకాలపు వేళలో దేవుడిస్తున్నటువంటి వాగ్దానము యెషయా గ్రంథము అరవై ఒకటో అధ్యాయము మూడవ వచనం, సీయోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రమును ధరింపచేసేదను. యేసుక్రీస్తు ప్రభు వారు మనతో మాట్లాడుతున్న సందేశము, ఎవరైతే షియోన్ అనగా దేవుని ఆధీనములో దేవుని స్వాధీనములో ఉండి దుఃఖపడుతున్నారో, ఒకవేళ దేవుని దగ్గరకు వచ్చిన తర్వాత కూడా దుఃఖములో ఉన్నారేమో, ప్రభు అంటున్నాడు, మీ దుఃఖమును నేను ఆనందంగా మార్చబోతున్నాను, ఉల్లాసంగా మార్చబో. ఉల్లాసం అంటే ఎలాగుంటుంది అంటే, ఉల్లాసం అంటే మనము ప్రతి విషయం ముందు గొంతులు వేసే స్థితికి ప్రభు మనల్ని తీసుకురాబోతూ ఉన్నాడు. కాబట్టి మరి ఏ పరిస్థితుల్లో నువ్వు దుఃఖపడుతున్నావు, ఏ ఏమి కోల్పోయి నువ్వు దుఃఖపడుతున్నావు, లేదా ఏ వేటిని పొందుకోలేక నువ్వు దుఃఖపడుతున్నావు, ఏ పరిస్థితుల మధ్యలో వెళ్తూ దుఃఖపడుతున్నావు, లేకపోతే వ్యాపారమా ఉద్యోగం అన్ని కోల్పోయి మరి దుఃఖపడుతున్నావేమో, ఉద్యోగం అన్నిటినీ విడిచిపెట్టి మరి లేదా వారిని యజమానుల్ని నమ్మక ఇబ్బందులు పెడుతున్న సమయంలో దుఃఖపడుతున్నావేమో, భయపడవద్దు. ప్రభు అంటున్నాడు కదా, గొంతులు వేసే అనుభవాన్ని నీకు ఇవ్వబోతున్నాను. ఎక్కడైతే నువ్వు కోల్పోయావో, ఎక్కడైతే ఏ స్థితిలో నువ్వు ఓడిపోయావో, ఆ పరిస్థితులలో, ఆ ఓడిపోయిన స్థితిలో ప్రభు అంటున్నాడు, నేను నీకు ఉల్లాస వస్త్రమును ధరింపచేసేదను. ప్రభు నాకు ఉల్లాస వస్త్రం కావాలి, నీతో కలిసి సంతోషించే బ్రతుకు నాకు కావాలి ప్రభు అన్నటువంటి వారు మరి దేవుని సన్నిధిలో వెదగండి. ప్రభు కాపుదల మీ అందరి జీవితంలో తోడే నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.